జీవగోస్వామి మొదలైన వాళ్ళంతా ఈ మానవుణ్ణి ఎవరయ్యా మెచ్చుకునేవాళ్ళు అన్నారు. ఒకళ్ళు ఏమిటండి, నలుగురు మెచ్చుకుంటారండి. నలుగురి చేత మెప్పు పొందితే కదండి మన జన్మ సార్థకమయ్యేది. ఎవరా నలుగురు పేర్లు చెప్తారా అన్నారు. చెప్తాను రాసుకోండి కావాలంటే అన్నారు. శ్వ కుక్కలు మెచ్చుకుంటాయటండి, విడ్వరాహ పందులు మెచ్చుకుంటాయటండి, ఉష్ట్ర ఒంటెలు మెచ్చుకుంటాయటండి, ఖర గాడిదలు మెచ్చుకుంటాయట. వీళ్ళు నలుగురు కూడాను మానవుణ్ణి మెచ్చుకుంటారట. ఎందుకంటే మనవాడు చాలా గొప్పవాడండి గొప్పవాడండి అంటారు. ఎందుకు అన్నారు. వాళ్ళలో ఉన్న గొప్పతనం మనలో లేదు కాబట్టి అని. వాడికేముంది మనకేం లేదు అన్నారు. అంటే కుక్కలు అన్నవిట, వీడు మావాడు అన్నవిట మానవుడిని పట్టుకొని. ఎందుకని అంటే వీడు వ్యర్థంగా అవతల వాడితో ఎక్కువగా పోట్లాడుతుంటాడండి అన్నాడు. కొంతమంది ఇతరులతో పోట్లాడుతుంటారు చూచారు నిష్కారణంగా. ఆ కలహం చేస్తుంటే కుక్కలు కూడా ఎవరన్నా ఎవరింటికైనా పెడుతూ ఉంటే, పక్క ఇంటికి పెడుతుంటే ఇవతల ఉన్న కుక్క కాస్త అరుస్తూ ఉంటుందిగా. ఇలా కొంతమంది పోట్లాడే వాళ్ళు ఉంటారుగా. అందుకోసం వాడు పోట్లాడుతుంటే ఈ కుక్క వాడిని చూసి ఓహో వీడు మావాడు మావాడు అని మిగతా వాడితో చెప్తున్నది అనమాట. అంటే ఇంత లోపల పంది వచ్చింది, మీ వాడు కాదు వాడు మావాడు. ఎందుకంటే మేము ఏ విధంగా భక్ష్యాభక్ష్య వివేకం లేకుండా ఎక్కడ ఏ అమేధ్యం పడినా అశుద్ధ పదార్థం పడినా మేము తింటుంటాం కదా, వాడు కూడా ఏ బండి దగ్గర పడితే ఆ బండి దగ్గర ఎట్లా పడితే అలా తింటూ ఉంటాడు. వాడు శుచి లేదు, ఒక పద్ధతి లేదు, వాడు మావాడు అన్నది. మరి మరి మావాడు అనుకుంటే మీ వాడు అంటావు ఏమిటయ్యా అని ఇంత లోపల ఒంటె వచ్చిందనమాట. వీడు మీ వాడు కాదు మీ వాడు కాదు మావాడు అన్నది. ఏమిటి మీ వాడు ఎలా అయ్యాడు అన్నాడు. ఒంటకి వెన్నముద్ద పెడితే నోట్లోంచి జారిపోతుందండి. అదేం చేస్తుందంటే ముళ్ళ కంచె వేసామనుకోండి, అది నములుతూ ఉంటుంది, దాంట్లోంచి రక్తం వచ్చినా చిగుళ్ళలో నుంచి అది హాయిగా కాలక్షేపం చేస్తుంది. ఈ సంసారి యొక్క లక్షణం కూడా అంతే. ఇంట్లో ఆడవాళ్ళు మగవాళ్ళు పిల్లలు అందరూ విసుక్కుంటున్నా సరే ఏమయ్యా ముసలాయన అంటూ మాట్లాడుతున్నా, మామూలుగా అనేక రకములుగా పరిహాసంగా ఇంటి యజమానిని పట్టుకొని విలువ లేకుండా మాట్లాడుతున్నా, ఏదో అంటే అన్నారు నా భార్య పిల్లలే కదా అని వాడు సంతోషంగా కాలక్షేపం చేస్తాడు తప్ప ఇలా అన్నారని కోపంతో ఇంట్లో నుంచి వెళ్ళిపోడు వాడు. అందుచేత ఒంటె ఏ విధంగా కఠినమైనటువంటి ఆ రక్తసిక్తంగా ఉండేటువంటి ఆహారాన్ని తిని అదే ఆనందంగా భావిస్తూ ఉంటుందో, అలాగే వాడు కూడా నాలాగేనే పాపం ఎన్నెన్ని చీబాటు తింటున్నా ఇట్ట పడున్నాడు కాబట్టి వాడు మావాడు అని ఒంటె కాస్తానది. ఇంత లోపల వచ్చింది మీ వాడేం కాదు, వాడు మావాడు అన్నది. ఎవరు? గాడిదనమాట. ఎందుకు మీ వాడు అన్నాడు. ఆడగాడిద కాలుతో తంతు ఉంటే మగగాడిద వెనకాల పరిగెత్తుకుంటూ వస్తూనే ఉంటుందిట. అందుకోసం ఈ లక్షణం చాలా మందికి ఉంది, అందుకోసం వాడు మావాడు కాబట్టి అన్నారు. అంటే అదేమిటి, మనం అలా అనుకుంటే కుదరదు. మనం కూడా మనం అందరం కలిసి మనకు ఒక్కొక్క గుణమే ఉంది. గాడిద పని ఒంటె చేయలేదు, ఒంటె పని ఇంకో కుక్క చేయలేదు, కుక్క పని పంది చేయలేదు. మనం ఒకరిని ఒకరిని అనుకరించలేము. కానీ మనం నలుగురిని అనుకరిస్తున్నాడే వీడు, కాబట్టి వీడు ఎంత గొప్పవాడు, అసలు మనకు నాయకుడు వీడు అని చెప్పి మన అందరికీ కూడాను ఏకగ్రీవంగా నాయకుడిగా పెట్టుకుందాం అనుకున్నారట. అందువల్ల శ్వ విడ్వరాహ ఉష్ట్ర ఖరైహి సంస్థుత పశు అన్నారు.